రేపే మనకు సోమావతి అమావాస్య. ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా ఈ రెండు వస్తువులని మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు, లక్ష్మీదేవి కోటి రూపాయలతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. ఈ అవకాశం పోతే మళ్ళీ మీకు రాదు. ఎందుకంటేనండి ఈ సోమావతి అమావాస్య శ్రావణ అమావాస్యగా కూడా పరిగణించబడుతుందన్నమాట. దీనికి అత్యంత శక్తి ఉంటుంది కాబట్టి ఈ రోజు ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోవటం వల్ల సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుంది అని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే మర్చిపోకుండా చక్కగా ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులకు శక్తి అధికంగా ఉంటుంది. అలానే కాకుండా అమావాస్యకు సరి సమానమైన వస్తువులని కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రోజు కొన్ని నియమాలను ఆచరించుకుంటూ ఈ వస్తువులని మనం ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచి రిజల్ట్ని అయితే మనం చూడొచ్చు అనమాట. ముందుగా ఏంటంటేనండి ఈ వస్తువులని మనం ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకొని మనం వీటితో పాటు ఏంటంటే పూజ చేసుకోవాలన్నమాట. అలా కనుక చేసుకున్నట్టయితే మనకు తరగని ఐశ్వర్యం వస్తుంది. అలానే కాకుండా కూర్చొని తిన్నా తరగని ఆస్తి కూడా మన సొంతం అవుతుందన్నమాట. ఈ వస్తువుల వల్ల ఏంటంటే కనుక లక్ష్మీదేవి రాక మన ఇంటికి జరుగుతుందని చెప్పొచ్చు. అంటే ఆ తల్లి ఎలాగైనా సరే మన ఇంట్లో అడుగు పెడుతుంది, మన ఇంటికి వస్తుంది. ఆమె యొక్క ఆకర్ష శక్తి అనేది కూడా అలాగే పెరుగుతుందన్నమాట. ఈ వస్తువులకు అంత ప్రాధాన్యత ఇవ్వబడుతుంది కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే కనుక అమావాస్య రోజు ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోండి. అమావాస్య అంటే నార్మల్గా ఏంటంటేనండి మనకు మంచిని తెచ్చిపెడుతుంది, చెడుని తీసేస్తుంది. అనేక రకాల సమస్యల నుంచి మనని బయటపడేయటానికి, అనేక రకాల ఇబ్బందుల నుంచి మనని బయటికి తీసుకురావటానికి అమావాస్య అనేది ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ రోజు సోమవారం వచ్చింది కాబట్టి అమావాస్య తప్పకుండా అండి మీరు ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. అందరికీ అందుబాటులో ఉండే వస్తువులు చాలా, అంటే ఎక్కువగా డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదండి. చిన్న చిన్న వస్తువులు మనకు దొరుకుతూ ఉంటాయి కాబట్టి వీటిని మన ఇంటికి తెచ్చుకోవచ్చు. మీరు అనుకోవచ్చు మా ఇంట్లో ఆల్రెడీ వస్తువులు ఉన్నాయండి, తెచ్చుకుని మేమేం చేయాలని. కానీ ఉన్నప్పటికీ కూడా ఏంటంటే కనుక మీరు తెచ్చుకోండి, తెచ్చుకుంటే చాలా మంచిదనమాట. అలా కనుక తెచ్చుకున్నట్టయితే మీకు అదృష్టము ఐశ్వర్యము తప్పకుండా కలుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం లేక చాలా మంది కూడా బాధపడిపోతూ ఉంటారు, ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుకనండి లక్ష్మీదేవి అనుగ్రహం కలగటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే ఈ వస్తువులకు అతీత శక్తి ఉంటుంది కాబట్టి ఈ వస్తువులు చాలా పవర్ఫుల్గా పరిగణించబడతాయన్నమాట. కావున మీరు ఏమి చేయకపోయినా పర్వాలేదు, ఈరోజు కనీసం ఒక చిన్న deepam పెట్టుకొని ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఇక లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉన్నట్టే అని మనం అనుకోవచ్చు. కాబట్టి మనం ఇలా ఈ పరిహారాలను చేసుకుంటూ చిన్న చిన్న పరిహారాలను కొన్న నియమాలను ఆచరించుకుంటూ ఈ వస్తువులను తెచ్చుకోండి. మనం ఏంటంటే కనుకనండి లక్ష్మీదేవి మన ఇంటికి రావాలని మనం రకరకాల పూజలు చేస్తూ ఉంటాం, రకరకాల పరిహారాలు చేస్తూ ఉంటాం. అయినప్పటికీ కూడా ఏంటంటే మనకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉండదు. ఎందుకంటే ఆ తల్లి మనని అనుగ్రహించదు. అలానే కాకుండా ఏంటంటే మనకి ఏదైనా సరే స్థితిగతి బాగాలేనప్పుడు కూడా ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలగదు. కొంతమంది ఏంటంటే కనుక ఈ తల్లి ఎప్పుడు కూడా మమ్మల్ని అనుగ్రహించదు, మాకు ఎప్పుడు కూడా బాధల్నే ఇస్తుందని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక ఈ రోజు లక్ష్మీదేవి అనుగ్రహం ఖచ్చితంగా కలగాలి అని కోరుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక రాళ్ల ఉప్పు ప్యాకెట్ని తెచ్చుకోండి. రాళ్ల ఉప్పు గురించి మనం ఎన్నోసార్లు చెప్పుకున్నాం. రాళ్ల ఉప్పు అత్యంత పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఉప్పు లక్ష్మీదేవి రూపంగా భావించబడుతుంది. ఉప్పు లక్ష్మీదేవి పుట్టినింటి నుండి వస్తుంది కాబట్టి ఉప్పుకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుందన్నమాట. కాబట్టి సోమవారం పూట చక్కగా ఒక 10 రూపాయలు పెట్టేసి ఉప్పు ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకుంటే మాత్రం మీ అంత అదృష్టవంతులు ఇక ఎవరు ఉండరని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎందుకంటే ఈ వస్తువులండి చాలా చాలా శక్తివంతమైన వస్తువులని చెప్పొచ్చు. ఉప్పు కూడా పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. ఉప్పు కూడా ఏంటంటే కనుక చెడుని తీసేస్తుంది, మంచిని తెచ్చిపెడుతుంది. ఉప్పు ఏంటంటే అప్పుని తీరుస్తుంది, నెగిటివ్ ఎనర్జీని కూడా దూరం చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఉప్పు ప్యాకెట్ని ఇంటికి కొని తెచ్చుకోండి. తెచ్చేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక రండి, కొంచెమంతా ఒక బౌల్లో రాళ్ళ ఉప్పుని పోసేసి అమ్మవారి పటం ముందు పెట్టుకుని అందులో 11 రూపాయలను పెట్టండి. మన సంపాదన ఏంటంటే కనుక తరగకుండా అలాగే ఉండటానికి అవకాశం ఉంటుంది. సంపాదన పెరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మిగిలిన ఉప్పు అంతా కూడా ఏంటంటే మీరు దిష్టి కోసం వాడుకోవచ్చు, ఇంట్లో వంటల్లో వాడుకోవచ్చు. ఇలా వాడినా మనకు మంచి ఫలితం వస్తుంది. కానీ గుర్తుపెట్టుకోండి, వంటల్లో వాడే ఉప్పుని మాత్రం తెచ్చుకోకండి. ఇలా రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని మాత్రమే తెచ్చుకోండి. అలా తెచ్చుకుంటేనే మీకు మంచి జరుగుతుంది. అలా పెట్టిన ఆ డబ్బుని తీసేసి మీరు ఏంటంటే కనుక మీతో పాటు ఉంచేసుకోండి. అలా పెట్టిన ఆ రాళ్ళ ఉప్పు ఉంటుంది కదా, మనము అంటే డబ్బుని పెట్టిన రాళ్ళ ఉప్పుని తీసుకొని మీరు అది దిష్టి కోసము లేదంటే కనుక బాత్రూంలో కూడా పెట్టుకోవచ్చు. అలా కూడా మనకు ఫలితం వస్తుంది. అలా పెట్టడం వల్ల కూడా ఏంటంటే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది వెళ్ళిపోతుంది అనమాట. ఆ తర్వాత దాన్ని తీసేసి ఏదైనా చెట్టు మొదట్లో పడేసుకుంటే సరిపోతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసి రెండో వస్తువు అండి. ఈ వస్తువు కూడా ఏంటంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టం, అమ్మవారి యొక్క రూపం అని చెప్పొచ్చు. ఇది మంగళకరమైనది, శుభకరమైనది. అలానే కాకుండా ఏంటంటే చాలా శక్తితో కూడుకొని ఉంటుంది. కాబట్టి ఈ వస్తువుకి ఏంటంటే కనుక పురాణాల ప్రకారం చాలా శక్తి ఉంటుందని కూడా నమ్ముతూ ఉంటారు. పూర్వకాలంలో మన పూర్వీకులు అమావాస్య వచ్చిందంటే చాలా ఈ వస్తువుని ఇంటికి తెచ్చుకునేవారనమాట. అలానే కాకుండా ఈ వస్తువుని తెచ్చుకుని ఇలా పరిహారం చేసేవారు. అదేనండి పసుపు. పసుపు ప్యాకెట్ మనకు 10 రూపాయలు పెడితే వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా పసుపు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోండి. పసుపు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మీ ఇంటికి లక్ష్మీదేవి కోటి రూపాయలతో మీ ఇంట్లో అడుగు పెడుతుంది. మీ ఇంటికి ఆ తల్లి ధనం మూటతో మీ ఇంటికి రావటం అనేది జరుగుతుందన్నమాట. సంపాదన తరగకుండా సంపాదనను పెంచుకోవాలనుకునేవారు, అలానే కాకుండా ఆడవాళ్ళు ముఖ్యంగా మా భర్త సంపాదన పెరగాలనుకునే స్త్రీ ఈ రోజు ఎవరైతే అంటే 10 రూపాయలు పెట్టి పసుపు ప్యాకెట్ని తెచ్చుకుని ఆ 10 రూపాయల పసుపు ప్యాకెట్లో ఏంటంటే కనుక చక్కగా ఆ యొక్క పసుపుని మనం తెచ్చేసుకుని అమ్మవారికి బొట్టుగా పెట్టి మిగిలిన పసుపుని ఏంటంటే కనుక మన పసుపు అంటే మన యొక్క తాళికి పసుపు కుంకుమలు పెట్టుకుంటే చాలా చాలా మంచిదండి. మన మంగళసూత్రానికి ఆ పసుపు అలానే కొంచెం కుంకుమని ధరించాలి. అలా గనక ధరిస్తే మన భర్తకు నిండు నూరేళ్లతో పాటు భర్త సంపాదన విపరీతంగా పెరగటానికి అవకాశం ఉంటుందని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించండి, చక్కగా ఆచరించేసి ఫలితం పొందండి. కానీ పసుపు ప్యాకెట్ని ఖచ్చితంగా తెచ్చుకొని తెచ్చుకున్న తర్వాత ఆ పసుపుతో అమ్మవారికి బొట్టు పెట్టి ఆ తర్వాత మనము ఆ పసుపు కుంకుమల్ని తీసుకొని చక్కగా ఏంటంటే గనక మనం మన యొక్క మంగళసూత్రానికి ధరించుకోవాలి. అలా కనుక ధరించుకున్నట్టయితే చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుంది. కావాలంటే మీరు ప్రయత్నించండి. సంపాదన పెరగాలనేసి సంకల్పం చెప్పుకుని అమ్మవారికి ఏంటంటే కనుక బొట్టు పెట్టండి. అంటే పసుపుతో కూడా బొట్టు పెట్టొచ్చు, పసుపు కుంకుమలతో బొట్టు పెట్టుకోవచ్చు. మిగిలిన పసుపులో కొంచెమంత గంధాన్ని కలిపేసి ఆ గంధం పేస్టుతో మనం చక్కగా పసుపు పేస్టుతో ఏంటంటే కనుక ఇంటి గుమ్మాలపై కావచ్చు, ఇంటి తలుపులపై కావచ్చు స్వస్తి గుర్తులు వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి ఈ రెండు వస్తువులను అయితే తప్పనిసరిగా ఈరోజు తెచ్చుకోవాలి. మిగిలిన పసుపుని మీరు వంటల్లో వాడుకోవచ్చు.
ఇంకా మనం ఏంటంటే కనుక అమ్మవారికి ఎంతో ఇష్టకరమైన అంటే పంచదార. పంచదార ఎందుకండి అనుకోవచ్చు. పంచదార అమ్మవారికి చాలా ఇష్టం. తీపి పదార్థం కాబట్టి లక్ష్మీదేవి చాలా చాలా ఇష్టపడుతూ ఉంటుంది. కాబట్టి పంచదారను కూడా ఇంటికి తెచ్చుకోవచ్చు. మీ ఇంట్లో ఉన్నప్పటికీ కూడా మీరు 10 రూపాయలతో పంచదారను తెచ్చుకొని ఏదైనా తీపి పదార్థం చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టాలనుకుంటే కూడా అలా పెడితే ఆ తల్లి ఆ నైవేద్యానికే ఏంటంటే కనుకనండి చక్కగా మన దగ్గరికి వస్తుంది. ఆ తల్లికి నైవేద్యం అంటే చాలా ఇష్టం. అది కూడా ఏంటంటే కనుక తీపి పదార్థం అంటే ఇంకా ఇంకా ఇష్టం. కాబట్టి మీరు బెల్లంతో కానీ లేదంటే పంచదారతో కానీ ఈ రెండిట్లలో మీరు ఏదైనా సరే తెచ్చుకోవచ్చు. ఇలా తెచ్చేసుకుని మీరు తెచ్చిన అంటే పంచదారతో కానీ లేదంటే బెల్లంతో కానీ మీరు ఏదైనా సరే అమ్మవారికి పరమాన్నం కావచ్చు, లేదంటే బెల్లంతో సేమియా పాయసం కావచ్చు, ఏదైనా సరే అమ్మవారికి చేసి పెట్టుకోండి. చాలా వరకు కూడా మీకు మంచి జరుగుతుంది. చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఆ తల్లి మీ ఇంట్లో అడుగుపెట్టి మీకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇచ్చి మీ స్థితిగతిని మార్చడానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుకనండి పంచదారానికి అలానే బెల్లానికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఈ వస్తువులు ఎవరైతే ఇంటికి తెచ్చుకుంటారో వారికి తరగని ఐశ్వర్యంతో పాటు ఆస్తి కూడా వస్తుందని నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే అమ్మవారికి ఇష్టకరమైన వస్తువులు అనమాట. మనం 3 చెప్పాం కదా, మీరు 3 ఏం తెచ్చుకోకండి, 2 మాత్రమే తెచ్చుకోండి. ఏదైనా సరే 2 వస్తువులను తెచ్చుకోండి. మీకు నచ్చినవి, మీరు అందుబాటులో ఉండే వస్తువులు, మీకు దొరికే వస్తువులను రెండింటిని తెచ్చేసుకోండి, సరిపోతుంది. 2 తెచ్చుకొని కానీ మనం చెప్పుకున్న విధంగా చేసేసుకోండి, చాలా చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ఎందుకంటే మనకు ప్రాచీన అంటే పరిహారంలో ఇలాగే చెప్పబడుతుందన్నమాట. ఇదేంటంటేనండి చాలా ప్రాచీనమైన పరిహారం, అతి పురాతనమైన పరిహారం అని చెప్పొచ్చు. అంటే పూర్వకాలంలో సోమావతి అమావాస్య వస్తే మన వాళ్ళు అంటే మన పెద్దవాళ్ళు, మన ఋషులు ఇలా ఆచరించేవారు. ఇవేంటంటే కనుకనండి లక్ష్మీదేవి అనుగ్రహాన్నే కాదు, శివపార్వతుల అనుగ్రహాన్ని కూడా మనకు కలిగిస్తాయి. కాబట్టి ఏంటంటే ఇలా ఈ వస్తువులను తెచ్చేసుకుని మీరు శివపార్వతుల పటానికి కూడా బొట్టు పెట్టుకోవచ్చు, వారి పటం ముందు కూడా పెట్టేసుకుని పూజా కార్యక్రమాలు చేసుకుని ఆ తర్వాత వాటిని మీరు వాడుకోవచ్చు. ఇలా కూడా ఏంటంటే మీకు మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటేనండి ఈ వస్తువులను అయితే తప్పకుండా ఈ విధంగా మీరు ఇంటికి తెచ్చుకున్న తర్వాత సాయంత్రం సంధ్యా సమయంలో ఇప్పుడు చెప్పే పరిహారం చేసేసుకోండి. మీ సుడి తిరిగిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము పడుతుంది. 2 నిమిషాల్లో మీ దరిద్రం పోయి మీ కోట్లు వచ్చి పడతాయి. అలానే కాకుండా ఏంటంటే మీ జీవితం మారిపోతుంది. ధనానికి సంబంధించిన సమస్య మొత్తం పూర్తిగా తొలగిపోవటానికి, డబ్బు అనేది నాలుగు వైపుల నుంచి ఆకర్షించడానికి, డబ్బు అనేది మీ దగ్గరికి రావటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా చిన్న పరిహారం అండి, ఫలితం మాత్రం చాలా పెద్దగా ఉంటుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి వేప చెట్టు ఉంటుంది కదా, వేప చెట్టు అందరికీ దగ్గరలో ఉంటుంది, అందరికీ కూడా దగ్గరగా వేప చెట్టు ఉంటూ ఉంటుంది. వేప చెట్టు దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. కాబట్టి వేప చెట్టు దగ్గర ఈ రోజు ఎవరైతే ఇది పడేస్తారో వారికైతే 2 నిమిషాల్లో వారి దరిద్రం పోయి కోట్లు వచ్చి పడతాయి. వారి జీవితం మారిపోయి వారికి అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందన్నమాట. వారి మానవ జీవితంలో ఉండే ధన సమస్య అంతా కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. వారికి మంచి యోగంతో పాటు చాలా చాలా అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయని మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుకనండి ఈ రోజు మర్చిపోకుండా వేప చెట్టు మొదట్లో ఇది పడేయండి. ఇలా పడేసుకోవటం వల్ల అయితే మీకు అదృష్టము ఐశ్వర్యముతో పాటు అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. 2 నిమిషాల్లో మీ దరిద్రం అంతా కూడా పోయి డబ్బు దూసుకు రావడానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. ధనానికి సంబంధించిన సమస్య ఎవరికైతే అధికంగా ఉంటుందో, డబ్బు రావటం లేదని ఎవరైతే బాధపడిపోతూ ఉంటారో అలాంటి వాళ్ళకైతే చక్కగా ఉపయోగపడే పరిహారం అని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఎందుకంటేనండి అమావాస్య ఈసారి మనకు చాలా శక్తివంతంగా వచ్చింది, చాలా పవర్ఫుల్గా వచ్చింది. సోమవారం వచ్చింది కాబట్టి మంచి రోజుగా పరిగణించబడుతుంది. ఈ రోజున ఏంటంటే కనుక శివారాధన చేయటం, అలానే కాకుండా లక్ష్మీదేవిని కూడా పూజించుకోవటం, అనంతరం వచ్చేసి ఏంటంటే చిన్న చిన్న పరిహారాలను ఆచరించుకోవటం. అందరికీ అందుబాటులో ఉండే పరిహారాలు ఏంటంటే కనుక రండి ఈ వేప చెట్టు పరిహారం అని చెప్పొచ్చు. ఈ పరిహారం ద్వారా ఏంటంటే మన మానవ జీవితం అంతా కూడా మారిపోతుంది. మనకి ఇబ్బంది ఉంటే అది కూడా తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. మనకి ఎప్పుడు కూడా ధన సమస్య వస్తున్నట్టయితే ఆ ధన సమస్య నుంచి కూడా మనము బయటపడటానికి అవకాశం ఉంటుందని కూడా మనకు పురాణం చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఒక్కసారి చెయ్యండి. కానీ సాయంత్రం సంధ్యా సమయంలో కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. 6 గంటల సమయం ఉంటుంది కదా, ఆ సమయంలో ఏంటంటే కొంచెం చీకటి పడుతూ ఉంటుంది కదండి. ఆ సమయాలలో ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గర ఇది పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేస్తే మాత్రం ఎలాగైనా సరేనండి మీ దగ్గరికి డబ్బు రావటం, మీ దగ్గర డబ్బు ఉండటం, డబ్బుకు సంబంధించిన సమస్య అంతా కూడా తొలగిపోయి మీకు అదృష్టం ఐశ్వర్యం కలగటం, ఇవన్నీ కూడా ఏంటంటే కనుక మీ కళ్ళతో మీరు చూడగలుగుతారు. మీకు అదృష్టంతో పాటు ఏంటంటే ఐశ్వర్యం కూడా కలుగుతుందని చెప్పుకోవచ్చు. ఆ తల్లి యొక్క చల్లని చూపు కూడా మీ మీద ఉంటుందన్నమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేసుకోండి. ఎవరికైతే ధన సమస్య అధికంగా వస్తుంది, డబ్బు నీళ్ళలాగా ఖర్చు అయిపోతుంది, ఎంత డబ్బు పర్సులో పెట్టుకున్నా కానీ ఉండనే ఉండదండి, ఎందుకు ఇలా జరుగుతుందో మాకు అసలు తెలియనే తెలియదండి, మాకు ఇంత బాధ కలుగుతూ ఉంటుంది, ఎందుకో మాకు ఇలా జరుగుతుందా లేదా అందరికీ జరుగుతుందా అని మనం ఏంటంటే కొన్నిసార్లు అయోమయ పరిస్థితులు పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళండి ఎవరికైతే ఎక్కువగా ధన సమస్య వస్తూ ఉంటుందో అలాంటి వాళ్ళు ఈరోజు చక్కగా మనం ఏంటంటే శివుణ్ణి ఆరాధిస్తూ ఉంటామంటే శివుణ్ణి పూజించుకుంటాం. శివుణ్ణి అంటే మనం చక్కగా ఏంటంటేనండి శివాలయానికి వెళ్ళి అభిషేకాలు చేసుకోవటం, అలానే లక్ష్మీదేవిని కూడా పూజించుకోవటం ఇలాంటివి చేస్తూ ఉంటాం అమావాస్య కాబట్టి. ఇలా నిష్ట నియమంతో ఈ రోజు ఉంటాం కదా. కాబట్టి ఏంటంటే ఈ రోజున ఇంత నియమంగా ఉంటాం కాబట్టి ఈ పరిహారం చేయడం వల్ల ఏంటంటే ఎలాగైనా సరేనండి లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మనం కలిగించుకున్న వారం అవుతాం అనమాట. ఎందుకంటేనండి అది మనం పడేసే చోటు కూడా గుర్తుపెట్టుకోండి, వేప చెట్టు కదా దేవతా వృక్షం. అక్కడ ఏంటంటే కనుక ఆ తల్లి దేవతా వృక్షంగా పరిగణించబడుతుంది. ఆ చెట్టుకు అతీత శక్తి ఉంటుందని చెప్పొచ్చు. వేప చెట్టు మనకు మంచి చేస్తుంది, అలానే చెడుని తీసేస్తుంది. వేప చెట్టు కూడా మనకు ఏంటంటే కనుక ధనాన్ని రప్పించడానికి ఉపయోగపడుతుందని చెప్పొచ్చు. ఇలా మీరేంటంటే కనుక రెండే రెండు లవంగాలను తీసుకోండి. ఆ లవంగాలను తీసేసుకొని పువ్వుండే లవంగాలను తీసుకోండి. ఇలా లవంగాలను తీసుకున్న తర్వాత ఏంటంటేనండి చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. ధనం రావాలి, డబ్బు కావాలి, ఎలాగైనా సరే డబ్బు ఆకర్షించాలి, డబ్బుకు సంబంధించిన సమస్య అంతా కూడా తీరిపోయి మాకు అదృష్టం కలగాలి, ఐశ్వర్యం కలగాలి, మా మానవ జీవితం అనేది మారిపోవాలి అనేసి మీరు ఇలా సంకల్పం చెప్పుకోండి. చెప్పేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా సంధ్యా సమయంలో ఇలా సంకల్పం చెప్పుకోండి. వీలుంటే సాయంత్రం కూడా దీపారాధన చేయండి. ఇది ఎవరైనా చేసుకోవచ్చు, ఆడవారైనా చేయొచ్చు, మగవారైనా సరే చేయొచ్చు. మీరు సంపాదిస్తున్నారు కానీ డబ్బు రావటం లేదు, చాలా కష్టపడుతున్నాం కానీ రూపాయి కూడా ఉండటం లేదనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఎవరు చేసినా కానీ ఈ పరిహారం అయితే పనిచేస్తుందండి, తప్పకుండా ఫలితం అయితే ఇస్తుందన్నమాట. కాబట్టి రెండు లవంగాలను తీసుకుని కుడి చేతిలో పట్టుకొని చక్కగా పువ్వు ఉండేలాగా చూసుకోండి. అవి పువ్వు లేకపోతే పెద్దగా ఫలితాలు రావు కదా, కాబట్టి పువ్వు ఉండేలాగా చూసేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇలా చేతిలో పట్టుకుని సంకల్పం చెప్పుకోండి. ధనం రావాలి, ధనం కావాలి, నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షించాలి, తల్లి ఎలాగైనా సరే నువ్వే మాకు ధనాన్ని ప్రసాదించు అనేసి సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటే మనం చేతిలో పట్టుకొని చక్కగా అండి వేప చెట్టు దగ్గరికి వెళ్ళేసి వేప చెట్టుని తాకండి ముందు. ఎందుకంటే వేప చెట్టుకు నమస్కారం చేసుకొని తాకిన తర్వాత చుట్టూ ప్రదక్షిణలు చేసేసి ఆ తర్వాత వేప చెట్టు మొదట్లో ఈ రెండు లవంగాలను పడేసి వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేయండి. వచ్చేసి కాళ్ళు చేతులు కడిగేసుకోండి, సరిపోతుంది. మీ ధన సమస్య అంతా కూడా ఒక 2 నిమిషాల్లోనే తీరిపోతుంది. మీ దరిద్రం కూడా 2 నిమిషాల్లోనే పోతుంది. మీకు అదృష్టం పడుతుంది. అమ్మవారి అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా చక్కగా అద్భుతంగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ పరిహారాన్ని తప్పకుండా ఏంటంటే చీకటి పడ్డ తర్వాత సోమావతి అమావాస్య తిథి అంటే సోమవారం సాయంత్రం పూట ఆచరించుకోండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే ఎవరికైతే అధికంగా ధన సమస్య, బాధ, ఇబ్బంది ఉంటుందో అలాంటి వాళ్ళకైతే మంచి జరిగి శివపార్వతుల అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి వారి జీవితంలో ఉండే డబ్బు సమస్య ఏదైతే ఇబ్బంది పెడుతూ ఉంటుందో ఆ ఇబ్బంది నుంచి బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం కాబట్టి ఇలా ఆచరించుకోండి. మీకంతా కూడా మంచి జరిగి చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది.